నెత్తికి రుమాలు కట్టు రైతులు.
రుమాలు కడదనా?
మరి ఇంకేం
రుమాలు ఏడగడతప్ప.
చెప్పు చెప్పు. ఇప్పుడు నీవు మాకు అని చెప్పు.
మనం చేసేది ఇంక మగోళ్ళు లేదులే, ఉదర మాటలు చెప్తారులే కానీ లేకుంటే మనం మరి పెట్టే మగోళ్ళు ఉంటే పెట్టింటే అయిపోయింది కదా.
మరి అట్లాను మనం అట్లా రుమాలు మాట్లాడు.
ఏమన్నా
చూపిస్తాను ఇక్కడ చూపిస్తాను.
ఈరోజు జతను చూస్తుంటే జతకు జతకు గాను చేంజ్ అయినట్టున్నాయి. ఈ రోజు ఈ యొక్క శ్రీ శ్రీ ఇంజమో జాతర సందర్భంగా ఈ రోజు ఈ యొక్క ప్రాంతంలో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క పశువులపైన ప్రేమ ఉన్నటువంటి Induvasi dullayya అయితేనేమి, ఇందువాసి గ్రామ రైతులమే ఈ యొక్క సంబరాలు జరుపుకునేవారు. ఈ సంవత్సరానికి సర్పంచ్ గారు మరి ఈ ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడతారు. నమస్కారం అండి.
నమస్కారం అన్న.
మరి ప్రతి సంవత్సరం కూడా ఒక్క సంవత్సరంలో 3-4 సార్లు పెట్టేటువంటి గిరిక పందాలు ఈ రోజు ఈ సంవత్సరానికి కొన్ని అనివార్య కారణాల వల్ల మరి పందాలు పెట్టలేదు. ఈ రోజు మీరు ఈ జతతోటి చూస్తుంటే మారినట్లున్నాయి. మరి గత సంవత్సరంలో కూడా మీరు మంచిగా పేర్లో ఉన్నటువంటి వారు. ఈ రోజు ఏమైనా జత చేంజ్ చేశారా? అదే జత ఉందా?
ఏదైనా చేంజ్ చేసామే, చేంజ్ చేసాము.
జత అయితే చేంజ్ చేసినారు. జత మొత్తం జతనే చేంజ్ అయిందా?
రెండు జత చేంజ్ అయ్యాయి, రెండు ఇంకా 6-6 ఉన్నాయి.
ఇప్పుడు రెండు కూడా ఎన్ని పళ్ళతో ఉన్నాయండి? రెండు కూడా 6 పళ్ళతో ఉన్నటువంటి ఈ జతతోటి ఎక్కడైనా పందెం ఆడారా?
ఎక్కడే బలిగేరులో ఆడితే
బలిగేరులో ఎన్ని రౌండ్లు ఎక్కారండి?
10 రౌండ్లు గేవే.
10 రౌండ్లు. ఆ బలిగేరులో పందెం గురించి చెప్పుకోవాలా, ఏకంగా లోడ్ ఇసుక లోడ్ తువ్వ లోడులో ఉన్నటువంటి ఇందువాసి గ్రామం నుంచి ఏకంగా 6 నుంచి 7, 8 జతల్లోకి వెళ్తే మొత్తం అన్ని జతలు కూడా 10 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక జత అయితే లీడ్లో ఉన్నటువంటి కొద్ది అనివార్య కారణాల వల్ల అయితే వెనకెళ్ళింది, కానీ ఈ జత కూడా మొత్తం 10 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. మరి మీ ఊర్లోన ఇందువాసి గ్రామంలో గిరక పందాలు అయితే పేరు మోసినటువంటి గ్రామము. సంవత్సరానికి ఎన్ని పందాలు పెట్టేవారండి గత రోజుల్లో?
సంవత్సరంకు 2 పందాలు,
2 నుంచి 3, 3 పందాలు కూడా ఆడినారు మన జాతర సందర్భం కూడా.
2 పందాలే మా ఊర్లో. సరే ఆయన
మొత్తం ఎన్ని పందాలు అనుకోవచ్చు సంవత్సరానికి?
3 పందాలు పెట్టలే కానీ 2 పందాలు అయితే పక్కా.
పక్కా సెంట్రల్ అది. మరి ఈ సంవత్సరానికి వస్తే ఎందుకంటారు ఈ విధంగా జరిగిందంటారు?
యాదో పెడతారు, అందరూ పెడతారు అనుకుంటే ఇంకా వాళ్ళతో పెట్టనే కాకపోయా.
కారణాల వల్ల లేదు.
ఇక సుత్తా మనము మనం నిడిస్తే పెట్టుబడి ఏం లేడు. మరి ఇక రేపు మంటే వాళ్ళ పెట్టిస్తాం.
ఓకే, ఇది కూడా జత కూడా ఇది మీరు సింగిల్ సింగిల్ తీసేసుకున్నారా, జత తీసేసుకున్నారా?
సింగాలు సింగాలే తీసేసి.
ఇది ఎంత పడిందండి? ఎన్ని రోజులైంది మీ దగ్గరకు వచ్చి?
ఇది 1,50,000 పడేది.
1,50,000. అది
అది లక్ష.
1,00,000 రూపాయలు కూడా పడింది. ఆ జత మీద కూడా అప్పుడు ఎంత చెప్పొచ్చండి మనము?
మనం ఇప్పుడు అమ్మాలనుకుంటే 4 లేదని అమ్మను.
రెండు జత మీద. వీటి కూడా ఇంత పట్టు చెప్తున్నారు కదా, ఏ విధంగా వెళ్తాయంటారు?
బాగా పోతాం, ఇంకా బాగా పట్టు లేదు.
ఇదేమి ఇంక అన్నిట్లా బందోబస్తు ఉన్నది.
బందోబస్తు. ఈ రెండిట్లో అంటే బిర్రు ఏదంటారు?
ఇదే బిర్రు.
ఇది 6 పళ్ళతో ఉంది, అది 6 పళ్ళతో కూడా ఉంది.
ఇది 6 పండ్లది, అది 6 పండ్లదే.
మరి వచ్చే రోజుల్లో కూడా రైతులకు మన గ్రామం నుంచి ఏ విధంగా చూసుకుంటే మన పందెల్లోకి రావచ్చు?
మరి పందాలు లేక రేపు మంటే అమాస పెడదాం.
అది మన గ్రామం నుంచి. ఇది Jogulamba Gadwal జిల్లా గట్టు మండలం నుంచి ఇందువాసి గ్రామంలోనైతే అది అన్ని రకాలుగా సమకూరితే ఖచ్చితంగా మొంటెద్దుల అమావాస్య రేపు వచ్చేటువంటి కరెక్షన్ ఎలా ఉంటుంది. అమావాస్య సందర్భంగా ఇందువాసి నుంచి అయితే గ్రామం నుంచి పందెం అయితే జరుగుతుందని ఆయన నోటెమ్మడి చెప్పింది. ఆయన మాట వాక్ ఎలా ఉందంటే ఏకధీటిగా సంవత్సరంలోనే 3 నుంచి 4 పందాలు తీసినటువంటి ఘనత ఏకైక ఇందువాసి గ్రామానికంటే చెందింది వచ్చొచ్చు. ఈ రోజు కూడా ఆయన నోటెంబడే చెప్పడం జరిగింది. కేవలం పందాలు ముఖ్యం కాదు, రైతులు ఎద్దులను ప్రోత్సహించి ముందుకొస్తే ఎద్దులపైన ప్రేమ కూడా ఉంటుందని ఆయన చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి మీరు ఈ మధ్య కాలంలో మన ఊరు గ్రామం నుంచి అయితేనేమి, వేరే ఊరు గ్రామం నుంచి అయితేనేమి బాగా ఈ ఎద్దులు కూడా మీ జత ఎంత దాకా పలికినాయండి? పోయిన ఎద్దులు
మన వైనదులేమి ఇంకా బందోబస్తు మా ఊర్లో ఏమి ఎవరు దింగలేవులే.
అది ఏ స్థానంలో తీసుకున్నాయి అవి?
అవి అది ఫస్ట్ స్థానంలో తీసుకుంటే ఇది పెన్సిల్ పట్ల ఫస్ట్ ఈడ ఒకసారి ఫస్ట్ తీసుకుంటే ఒకసారి సెకండ్ తీసుకుంటే మరి
మొదటి స్థానమే పెన్సిల్ బాల. ఓకే, ఇంకా ఎక్కడైనా మన ఇక్కడ? ఓకే, మీవే ఎద్దులే. ఇది అన్నమాట ఆయన మాట తీరు ఎలా ఉంటుందో ఆయన పనితీరు కూడా అలా ఉంటుంది. ఈ జత కూడా సుమారుగా ఆయన అక్షరాలుగా 3 నుంచి 4 లక్షల విలువ గల ఎద్దులు పశువులు అయితే చెప్పడం జరిగింది. ఈ రెండిట్లోన ఇది గగనం అని చెప్పడం జరిగింది. మరి ఇవ్వడము తీసుకోవడం ఆయన నోటంపడి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండడం వాళ్ళు Jogulamba Gadwal జిల్లా గట్టు మండలం ఇందువాసి గ్రామంలో మాజీ సర్పంచ్ దులై గారి వారి యొక్క స్వగ్రామానికి వచ్చినట్లయితే నేరుగా ఆయన దగ్గర మాట్లాడుకోవచ్చు. రైతులకు ఇచ్చేటువంటి సజెషను, మీకు గత రోజుల్లో ఎద్దులపైన అవగాహన ఉండలేదు, మీరు వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది? ఎద్దులపైన పేరు రావడం కానీ ఎద్దులతో సమకూర అనుకూలం ఉండడం ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
మనం చిన్నగా గడిని కొట్టుకుందాం అనుకుంటే దీంట్లో దిగినాక ఇంకా అర్థమయ్యాక సుత్తమానికాసి ఇంకా వాటిని ఎద్దులు పెద్ద ఎద్దులు అవి వాటిని పట్టుకునే ఇంకా కాలేదు. ఇంకా అవి అన్ని ఎద్దులు వండుకొని ఎద్దులు అవుతావు కదా, దూల తెచ్చుకుందాం మేపుదామని వీటిని తీసి
మీ జతతో పాటు మన గ్రామంలో ఎన్ని జతలు దాకా వచ్చినాయో?
మన చేత ఇందా 7 6 జతలు అవే.
6 జతలు. అంతకుముందు మీరు తెచ్చినప్పుడు ఉన్నాయి ఏమైనా ఎద్దులు అలా?
ఏ ఉండే ఏ రోజులు ఉండే మా నల్లదమ్ములు ఉండే
తర్వాత ఒకటి ఒకటి పెంచుకుంటూ వచ్చారు.
2 జతలే ఇంకా ఫస్ట్ మా ఊర్లో. నాన్న తెచ్చినాక మూడోది అయినాక ఇంకా 6 జతలు తయారయ్యాయి.
ఓకే, ఈ మధ్య కాలంలో ఎద్దులు చూడ్డానికి ఎవరో వచ్చారన్నట్లు మాట చెప్పారు, ఎంతవరకు నిజమండి? ఎవరు వారు, ఎక్కడి నుంచి వచ్చారు?
నాకు ఈ గుడికాల మంచి వచ్చిండే, అడిగా నన్ను చెప్పు దీన్ని చెప్పు చెప్పు అనే, దీన్ని ఒక్కదాన్నే చెప్పు అది ఎంత కానీ తీసుకుంటాననే.
ఒకదాన్నే. అది
నానేమంటే ఇంకా రెండో తీస్తాను ఒక్కదన్నా తీయనంటే.
అది ఈ జత మరి ఆయన కూడా వచ్చాడంటే మరి ఎంత ఇది గ్రిప్ ఉందో మీరు ఆలోచించాలి. ఇంకెందుకు ఆలస్యము, రాబోయే రోజుల్లో రాబోయే నెలలోనూ కూడా తొందరలో కలుసుకుందాం. ఇంకా ఆలస్యం మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.